కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం 125వ డివిజన్ పరిధిలోని Ushodaya colony phase 2 residential welfare association వారి ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భక్తులు వినాయకుని దర్శించుకుని ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఆ కాలనీలో వినాయకుని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో అన్నదాన ప్రసాదం స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కాలనీ అధ్యక్షుడు పేరారెడ్డి, ప్రధాన కార్యదర్శి రవికాంత్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఏమో నాకు ఇచ్చారు, మీరేమో స్ట్రాంగ్ పెట్టుకున్నారు. కింద పడిపోతుందమ్మా మెల్లిగా.
ప్లేట్ పట్టుకోరాకూడదు ఇంట్లోకి వెళ్ళి.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
ఏదైనా గట్టిగా అసలు.
పంపడం జరుగుతుంది. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు వచ్చి సాయంత్రం పూట్ల, పొద్దున పూట్ల అమ్మవారి యొక్క పూజ కార్యక్రమాల్లో పిల్లల్ని ఇక్కడ పంపించడం కానీ అన్ని కార్యక్రమాల్లో మరి గారు ఇందాక చెప్పినటువంటి 9 రోజులు. మరి నవరాత్రులు నిష్టగా వచ్చి ప్రత్యేకించి ఇదే సంఖ్యలో ఇదే పద్ధతిలో మీరు అందరూ రావాలని మేము ఇక్కడ కమిటీ
మన వెనక బిల్డింగ్.
రాలేదంటారు మళ్ళీ.
రాజ్యము నేలే రావయ్యా, మాటకై పదవిని వదలి జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య.
కాలనీ ఫేజ్ 2లో అన్నదానం కార్యక్రమం జరగబోతుంది. మా కాలనీ వాసులు అందరూ పాల్గొని, మా కమిటీ మెంబర్లు అందరూ ఉత్సాహంగా పాల్గొని అందరికీ
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నమస్కారం. ఉషోదయ కాలనీ ఫేజ్ 2లో పేరారెడ్డి గారి ఆధ్వర్యంలో గణేష్ నిలిపాము మేము కాలనీలో. ఇది అప్పుడే ఐదో సంవత్సరం, ఆరో సంవత్సరము. ఈ ప్రదేశంలో గణేష్ నిలపడం ఇది రెండోసారి. పేరారెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ ప్రజలందరూ చాలా ఇష్టం. 5 రోజులు మేము గణేష్, 7 రోజులు గణేష్ నిలిపాము. 7 రోజులు మహావైభవంగా మా గణేషుడి జరిగింది. ఈ రోజు మహావైభవంగా మేము గణేష్ నిమజ్జనానికి కూడా రెడీ అవుతున్నాము. అదే విధంగా నవరాత్రులు, దేవి నవరాత్రులు కింద సంవత్సరం బాగా చేసాము. ఈ సంవత్సరం ఇంకా బాగా చేయాలి అని సంకల్పించాము. దీనికి కాలనీ ప్రజలందరి సహాయ సహకారాలు మాకు కావాలి. ఉదయం సాయంత్రం పూజలు ఉంటాయి కనుక అందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని బాగా చేయాలి అని సంకల్పించుకుని చేస్తే మనకే మన కాలనీ అభివృద్ధి జరుగుతుంది కనుక అందరూ సహకరించాలని అందరి లేడీస్ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను.
రెండోసారి ఇక్కడ వినాయకుడిని పెట్టడం జరిగింది. ఎంతో మంది భక్తులు, కాలనీ వాసులు, ఇక్కడ భక్తులు, మరి పక్కనున్న బస్తీ వాసులు అందరూ వచ్చి స్వామివారిని 7 రోజులు పూజలో భగవంతుని పూజ చేసి ఆశీస్సులు పొందారు. ఎంతో పవిత్రమైన స్థలం ఇక్కడ. ఈ ప్రాంగణంలో రెండోసారి పెట్టడం జరిగింది. అట్లాగే ఇక్కడ రావుల శేషగిరి కార్పొరేటర్ వచ్చి ఇప్పుడే పూజలో పాల్గొని వెళ్ళిపోయారు. మరి ఎంతో వైభవంగా జరుగుతున్నది. ఆనంద ఉత్సవాలతో భక్తులు వచ్చేసి భోజనాలు చేసి ఎంతో అల్లోంగా ఉన్నది. ఈ విధంగాను ఎంతో ఎంతో పరిస్థితి ఉత్సాహంతో అందరూ వచ్చిండ్రు. వచ్చి భగవంతుని సేవించి ఆ భగవంతుని సేవలో నిమగ్నమైపోయి 7 రోజులు కంటిన్యూగా పూజ చేసి ఆ స్వామిని ఆశీస్సులు పొందారు. కాబట్టి ఇట్లే రాబోయే కాలంలో ఈ విధంగాను ఎంతో భక్తి శ్రద్ధతో వచ్చి పూజలు జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఇక్కడ పవిత్రమైన స్థలము ఇక్కడ.
బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు ఉషోదయ కాలనీ ఫేజ్ 2 కమిటీలో మహా అన్నదానం జరుగుతుంది. ఆ గణేషుని ఉద్దేశించి మరి 8 రోజులు చాలా చక్కగా పూజా కార్యక్రమాలు జరుపుకుని ఈరోజు ఉషోదయ కాలనీ ఫేజ్ 2 గణేష్ మండపంలో 1000కి మంది పైగా ఇక్కడ అన్నదాన వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రత్యేకించి మరి మన అధ్యక్షులైనటువంటి పీరారెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి సహృదయంతో ఆయన ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. అలాగే కమిటీ వారు కూడా చూస్తుంటే మీరు చాలామంది ఈరోజు రావడం జరిగింది. అటువంటి మహాగణపతి యొక్క మండపంలో మరి మన కమిటీ సభ్యులు అందరూ కూడా సర్వీస్ చేస్తూ అందరికీ కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా భక్తులందరికీ కూడా ప్రత్యేకించి అన్ని కౌంటర్లు ఏర్పాటు చేసి మరి ఈరోజు అన్ని సౌకర్యాలతో ఈరోజు అన్నదానం జరగబోతుంది. తదుపరి మరి ఈరోజు మరి ఉట్టి కార్యక్రమాలు అలాగే గణేష్ నిమజ్జనం కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కావున కాలనీ వారు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ప్రత్యేకించి మరి అందరి యొక్క సహకారంతో కమిటీ సభ్యులతో మరి ఈరోజు జరుపుకున్నందుకు మరి కమిటీ సభ్యుల నుంచి మేము అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. మరి రానున్న రోజుల్లో కూడా ప్రత్యేకించి మరి వచ్చే నవరాత్రులు అమ్మవారి కార్యక్రమాలు కూడా ఇదే విధంగా భారీ ఎత్తున జరపడానికి మరి సన్నాహాలు జరుగుతున్నాయి. కావున పెద్దలు అందరూ కూడా కాలనీ వారు కూడా అందరూ దీన్ని సహకరించగలరని చెప్తూ మరి ఈ సభాముఖంగా ఇక్కడి నుంచి మనం తెలియజేసుకుంటున్నాం. Thank you.